చాలా మందికి ముక్కులో వెంట్రుకలు స్వయంగా కట్ చేసుకునే అలవాటు ఉంటుంది. కొందరు ముక్కులోని వెంట్రుకలను డైరెక్ట్గానే పట్టుకొని లాగినట్టు తీసేస్తే, మరికొందరు మాత్రం ప్రత్యేకమైన మిషన్లతో ముక్కు లోపలంతా ఉన్న వెంట్రుకలను మూలల వరకు క్లీన్ అండ్ గ్రీన్ చేసేసుకుంటారు. అయితే ఇలా చేయటం ప్రమాదకరమట. ముక్కులోని వెంట్రుకలను పట్టుకొని లాగితే ఆ వెంట్రుకలున్న ప్రదేశంలో ఖాళీ ఏర్పడుతుంది. ఒక్కోసారి తెలియకుండానే వెంట్రుకల మూల నుంచి కూడా రక్తం వస్తుంది. కానీ అది అన్ని సందర్భాల్లో బయటి దాకా రాదు. ఈ క్రమంలో అలా ఏర్పడ్డ ఖాళీ లోపలికి ముక్కు లోపల ఉండే బ్యాక్టీరియా, వైరస్లు ప్రవేశిస్తాయి. అనంతరం అక్కడి నుంచి రక్తనాళాల్లోకి ప్రయాణించి మెదడు దాకా వ్యాప్తి చెందుతాయి. ఎందుకంటే ముక్కు లోపల నుంచి కొన్ని నాళాలు డైరెక్ట్గా మెదడుకు వెళ్తాయి కాబట్టి ఈ క్రమంలో మెదడుకు చేరిన బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లను కలిగించి మనల్ని వ్యాధులకు గురి చేస్తుంది. ఇలా వచ్చే వ్యాధులను మెనింజైటిస్ అని పిలుస్తారు. ఇవి మనకు చాలా ప్రమాదకరమట. ఒక్కోసారైతే ప్రాణాంతకాలుగా కూడా పరిణమించవచ్చు. ముక్కుపై త్రిభుజాన్ని గీయగా వచ్చే ప్రదేశం మనకు చాలా కీలకమైందట. దాన్ని అత్యంత సున్నితమైన ప్రదేశంగా మనం భావించి అందుకు తగిన విధంగా రక్షణ చర్యలు తీసుకోవాలట. లేదంటే పైన చెప్పిన విధంగా వ్యాధులకు గురయ్యేందుకు అవకాశం చాలా ఎక్కువగానే ఉంటుందట. అయితే మరి ముక్కులో బాగా వెంట్రుకలు పెరిగి ఇబ్బందిగా ఉంటే ఏం చేయాలి అని మీరు అడిగితే అందుకు కూడా సమాధానం మా దగ్గరుంది. ఆ పరిస్థితిలో ఏం చేయాలంటే ముందుగా ముక్కు లోపలి భాగాన్ని శుభ్రమైన నీటితో కడిగేయాలి. దీంతో ప్రమాదకరమైన బ్యాక్టీరియా దాదాపుగా నశిస్తుంది. తర్వాతే వెంట్రుకలను కత్తెరతో కట్ చేసుకోవాలి. వెంట్రుకల మూలల వరకు కట్ చేయకూడదు. కేవలం బయటికి కనిపించే వెంట్రుకలను మాత్రమే కట్ చేసుకోవాలి. ఒకవేళ మిషన్ ఉపయోగించినా ఇదే విధంగా కట్ చేసుకుంటూ ఉండాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.